Hi, welcome to Divya Badepalli Vlogs. ఎలా ఉన్నారు మీరు? నేను బాగున్నాను, అందరూ బాగుండాలనుకుంటున్నాను. ఈరోజు మనము గుమ్మడికాయ హల్వా ప్రిపేర్ చేసుకుందాము. ఎలా ప్రిపేర్ చేయాలో చూడండి, ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలో చూడండి. Don't miss it.
నేను ఇలా ఒక గుమ్మడికాయ ముక్కాలు కేజీ ఉండింది. కేజీ 40 రూపీస్ అంటే ఇది 750 గ్రామ్స్ ఉంది, 30 రూపీస్ తీసుకున్నారు. ఇలా తీసుకువచ్చి ఇప్పుడు దీన్ని పీల్ తీసి మనము sweet చేసుకోవచ్చు, సాంబార్ చేసుకోవచ్చు. నేను హాఫ్ సాంబార్ చేస్తాను, హాఫ్ sweet చేస్తాను. ఇలా ఉన్న గింజలను తీసేసి ఇలా వాటర్లో వేసుకొని క్లీన్ చేసుకొని pumpkin సీడ్స్ తినడం వల్ల హెల్త్కు చాలా మంచిది. మీకు కూడా దొరికితే ఎక్కువ రాయలసీమలో వీటిని సంక్రాంతి పండుగకు హల్వా చేసుకుంటారు, చాలామంది పండిస్తారు. చూడండి, చాలా బాగుంటుంది. మాకు ఇక్కడ ఇట్లా చిన్న కాయలు హైబ్రిడ్ నాటువి తెలియదు. ఇప్పుడు మనం దీన్ని స్కిన్ తీసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాము. ఈ పీలర్తో పీల్ తీయాలి. స్కిన్ చాలా హార్డ్గా ఉంది, స్లోగా తీయాలి, చేతులందు తగులుతాయి. ఇలా ఉన్నదాన్ని నేను ఇలా తీసుకున్నాను స్లోగా. చూడండి, నిదానంగా తీసుకోవాలి. ఇలానే తీసుకుందాము ఈ 4 పీసెస్. ఇలా పీల్ తీసుకున్నాను 4. ఇప్పుడు వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాం. ఇలా ఉన్నదాన్ని ఇలా పీసెస్లా కట్ చేసుకొని ఈ సెంటర్లో ఉంది కదా, ఇదంతా చాక్తో క్లీన్ చేసుకోవాలి. అవి గింజలు వచ్చి రావడానికి ఉంటుంది ఈ మొత్తం అంతా.
ఇది చాలా మందంగా ఉంటుంది. ఇలా చిన్న పీసెస్ కోసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా కట్ చేసుకోవాలి.
తీసేసుకోవాలి చాక్తో. ఇలానే అన్నింటికి తీసుకోవాలి.
ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే స్వీట్ బాగా తొందరగా ఉడుకుతాయి. ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుంటే తొందరగా ఉడుకుతాయి. ఇలా నేను ఒక బౌల్లో వేసుకున్నాను. ఇంకా స్టవ్ మీద పెట్టాము. ఉడికాయి చూడండి, కొంచెము అడుగంటుతుందని చెప్పి నేను కొంచెం వాటర్ వేసాను. వాటర్ వేయడం వల్ల కాయలు మందం ఉంటుంది కదా pumpkin, కాబట్టి కాసేపు ఉంచుతాము, ఉడికిపోతుంది. చూడండి, గుమ్మడికాయ చాలా ఈజీగా ఉడికిపోతుంది. స్పూన్తో అలా స్మాష్ కూడా చేసిన సరిపోతుంది. ఇప్పుడు ఉడికింది కదా, కొంచెం పాలు వేసుకుందాం. టేస్ట్ ఇది వేడి చేసి ఉంచినవి, పచ్చి పాలైనా వేసుకోవచ్చు, లేదా వేడి వేడి చేసి చల్లారిన పాలైనా వేసుకొని కొంచెం కలుపుకుందాము. ఒక 10 మినిట్స్ బాయిల్ చేద్దాము ఆ పీసెస్ కంతా. ఇప్పుడు కొంచెం 2 యాలకు బుడ్డలు దంచి వేసుకుందాము. ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది ఈ పాయసంలోకి. చూడండి, అసలు కలిసిపోయింది, అంతా స్మాష్ అయిపోయింది. ఇప్పుడు మనము దగ్గర పడింది, బెల్లం తీసుకున్నాము. దానికి టేస్ట్ తగ్గట్టుగా బెల్లము చిన్న చిన్న ముక్కలుగా దంచుకొని వేసుకుందాము. హీట్కి బెల్లం కరిగిపోతుంది చూడండి, చాలా ఈజీగా మిక్స్ అయిపోతుంది. ఇప్పుడు మనము డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకుందాము. ఇలా ప్యాన్లో నేను క్యాషూస్, కిస్మిస్ ఫ్రై చేసుకున్నాను నెయ్యి వేసి. తర్వాత కొంచెం పచ్చి కొబ్బరి మిక్సీలో గ్రైండ్ చేసి వేసుకొని రోస్టెడ్గా ఫ్రై చేసుకుంటాను. ఇలా రోస్ట్గా ఫ్రై చేసుకోవడం వల్ల పప్పు ఫ్లేవర్ బాగుంటుంది. చిన్న చిన్న పీసెస్ చూడండి ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మనము ఆ ఉడికిన గుమ్మడికాయ హల్వాలో వేసి జస్ట్ ఒక 5 మినిట్స్ ఉంచేసి ఇలానే తినచ్చు. లేదంటే మనము పప్పు గుత్తితో కొంచెం ఎనుపుకోవాలి. ఎందుకంటే గుమ్మడికాయ పైన స్కిన్ చాలా గట్టిగా ఉంటుంది, అది ఉడకదు. అలా కొందరు తినచ్చు. లేదు అంటే పప్పు గుత్తితో ఎనుపుకొని తింటే ఇంకా స్మూత్గా సూపర్గా ఉంటుంది. చూడండి దగ్గర పడిపోయింది.
ఇలా చేసి పెట్టుకున్నామనుకోండి ఈజీగా తినేసేయచ్చు. హెల్త్ కూడా చాలా మంచిది. పిల్లలు ఇలా డ్రై ఫ్రూట్స్ వేసి పెట్టామనుకోండి సూపర్గా తినేస్తారు. ఆ పప్పు గుత్తి ఎనపకుండా అలా అయినా తినొచ్చు. మీరు కూడా టేస్ట్ చేయండి ఎలా వచ్చిందో గుమ్మడికాయ హల్వా. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకో, అన్ని సీజన్లో దొరుకుతుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you everyone.